హాయ్ అండి, ఈ మధ్య ఆన్లైన్లో బాగా ఆర్డర్స్ వస్తున్నాయి కదా, సో అవి కూడా బల్క్గా హోల్సేల్ వాళ్ళు తీసుకుంటున్నారనమాట. సో వాళ్ళు కూడా ఎక్కడి నుంచో వస్తున్నారు, అది వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, అనంతపురం, గుడివాడ. సో ఇక్కడ నుంచి ఎక్కువగా మనకు బల్క్గా ఆర్డర్స్ వస్తున్నాయి. సో చాలా స్టాక్ అయితే వచ్చింది, చాలామంది చాలా సాటిస్ఫై అయ్యి చాలా బల్క్గా తీసుకుంటున్నారు. సో ఇంకోటి ఏంటి అంటే సింగిల్స్లో కూడా మనకు ఆర్డర్స్ రావడం జరిగింది. అవి కూడా దాంట్లో ఎక్కువగా సేల్స్ అయ్యేది పుష్ప శారీస్, అదే శ్రీలీల శారీస్ అంటారు కదండి, అవిను సంక్రాంతికి వస్తున్నాం శారీస్ కూడా అవి కూడా బాగా సేల్స్ చేశాము. సో వాటిలలో కూడా ఇంకా బల్క్ కూడా ఆర్డర్స్ అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటి అంటే సిఓడి అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. సో అట్లా లేదండి, మాకు ఇక్కడ మేము మేము తీ మేము బుక్ చేసుకొని మేము పోస్టల్లో ఇస్తున్నాం కాబట్టి అదే ఆ ఫెసిలిటీస్ అనేది లేదండి. సో క్యాటలాగ్లో కూడా సింగిల్స్ అడుగుతున్నారు, అవి కూడా ఇస్తాము. ఇంకా ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఇంట్లో ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కూడా కావచ్చు, సో మీరు ఇలా కొలా కొనాలి అనుకుంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. సో మన నెంబర్స్ డిస్ప్లే పైన డిస్ప్లే అవుతున్నాయి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సో మీకు ఏదైనా నచ్చినా పర్లేదు, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మనకు వాట్సాప్ నెంబర్కి పెడితే మేము ఇమీడియట్గా రిప్లై అనేది ఇస్తామండి. సో ఈరోజు చూపించే మోడల్ అయితే మార్ష్మెల్లో అండి, zari jacquard border. So beautiful designs తోటి ఈరోజు టోటల్లీ చాలా డిజైన్స్ తీసుకొచ్చాను. సో అందులో అయితే ఫస్ట్ పీకాక్ డిజైన్, ఇదైతే టోటల్ అసలు బార్డర్ చూసారా ఎంత బాగుందో, జకార్డ్ వస్తుంది బ్యూటిఫుల్ క్వాలిటీ తోటి అండ్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ తోటి వస్తుంది అనమాట. So beautiful beautiful totally beautiful, అంత బాగుంది. సో ఇదైతే చూసేయచ్చు, పీకాక్ వచ్చిందండి పైన కలంకారీ పీకాక్ అనమాట. సో ఈ టైప్ డిజిటల్ ప్రింట్ పీకాక్ కింద వస్తుంది. అండ్ పళ్ళు చూసారా ఎంత బాగుందో, పళ్ళు డిజైన్ వావ్, బ్లౌజ్ అసలు అదిరిపోయింది, బ్యూటిఫుల్ ఉంది, అసలు మామూలుగా లేదు. అసలు మార్ష్మెల్లోలో ఈ అంటే ఇప్పుడు ఎక్కువగా పోయేది ట్రెండింగ్ అనమాట. మార్ష్మెల్లో అంటే అది ఒక పేరుతోనే ట్రెండ్ అయిపోతుంది మార్ష్మెల్లో అనేది. సో దాంట్లో ఈరోజు డిజైన్స్ చాలా ఉన్నాయి. సో అందులో ఇది ఒక డిజైన్ అనమాట. డిజిటల్ ప్రింట్స్ అనేది వస్తుంది, పైన కలంకారీ పీకాక్ డిజైన్ శారీ మొత్తం వస్తుంది. బ్యూటిఫుల్ ఎయిట్ కలర్స్ అండి. ఇందులో జకాడ్ వస్తుంది అనమాట బార్డర్కి. కలర్ చార్ట్ కూడా అద్దరిపోయింది, అంత బాగుందన్నమాట. సో క్వాలిటీ వైజ్గా కానీ డిజైన్ వైజ్గా కానీ సూపర్ సూపర్ అంతే. సో ఇదైతే నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది ఫ్లవర్ అండ్ ఇది జకాడ్. సో దీని బార్డర్ డిజైన్ గమనించవచ్చు, చాలా అంటే చాలా ట్రెడిషనల్గా ట్రెండీగా ఉంది. అండ్ ఇప్పుడు ఎట్లా ట్రెండ్ అయ్యే డిజైన్లో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కోరుకునే వాళ్ళు ఉంటారు, కలంకారీలో కోరుకునే వాళ్ళు ఉంటారు, ఇంకా లేదండి మాకు డిఫరెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ ఒకే చోట దొరికే డిజైన్స్ ఇవన్నీ కూడా. కలర్ చార్ట్ కూడా అదిరిపోయింది, అంత బాగుంది. దీంట్లో వచ్చే కలర్స్ చూసారా, గ్రీన్, రెడ్, నావీ బ్లూ, అది వైలెట్ కలర్, ఎల్లో, అంతా సూపర్ ఉన్నాయి కలర్స్. వావ్, చాలా బాగున్నాయండి. Eight pieces eight colours, beautiful. అసలు అక్కడ దూరం నుంచి చూసినా కూడా అట్రాక్టివ్ బార్డర్. సో బార్డర్కైనా ఉంటారు, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. చాలా సింపుల్గా చాలా లుక్ తోటి చాలా బాగుంటుంది. ప్రీమియం కలెక్షన్ అండి ఇది. టోటల్లీ మార్ష్మెల్లోలో ప్రీమియం కలెక్షన్. క్వాలిటీ వైజ్గా కానీ డిజైన్స్ వైజ్గా కానీ ఈసారి తగ్గేదే లేదన్నట్టుందన్నమాట. అంత బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా.
చూసారా ఫ్లవర్ అనేది సూపర్ ఉంది. టోటల్ కింద నుంచి చూసేయండి, శారీ డిజైన్ అంతా కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంతే, అంత బాగుందన్నమాట. ఇందులో ఎయిట్ కలర్స్, ఎయిట్ కూడా డార్క్ చార్ట్ అనమాట. చూసారా జకార్డ్ బార్డర్, అసలు బార్డర్ ఎంత అట్రాక్టివ్ ఇచ్చారో కదా, జకార్డ్ అనమాట, మొత్తం కూడా జకార్డ్ బ్యూటిఫుల్ ఫ్లవర్ తోటి ఈ డిజైన్ అంతా వస్తుందన్నమాట. So colours totally dark chart, beautiful colours అనమాట. సో ఇందులోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ఇదైతే నెక్స్ట్ డిజైన్ చేస్తాను చెప్పాను నేను. డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా అవైలబుల్ ఉంది డిజైన్స్ అనేసి. ఫ్లవర్లో ఇష్టపడే వాళ్ళకి ఫ్లవర్లో, డిజిటల్లో ఇష్టపడే వాళ్ళకి డిజిటల్ ప్రింట్స్లో, అండ్ కలంకారీలో ఇష్టపడే వాళ్ళకి కలంకారీలో. సో ఇవన్నీ కూడా మార్ష్మెల్లో జకార్డ్ బార్డర్లో అట్రాక్టివ్ కలర్స్ తోటి వచ్చేస్తున్నాయి. ఇదైతే డిఫరెంట్ అండి టోటల్లీ. సో చూసారా జకార్డ్ అసలు బార్డర్ ఎక్కడి నుంచి చూసినా కూడా అదిరిపోతుంది, అంత బాగుందనమాట. సో డెఫినెట్గా చూసే వాళ్ళందరికీ నచ్చుతుంది, ఎందుకంటే premium collection, premium quality. So ఇందులో కూడా ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. అండ్ అండ్ ప్రతి కలర్ కాంబినేషన్ కూడా బాగుందన్నమాట. కాంట్రాస్ట్ కలర్ తోటి, అంటే డార్క్ కలర్ అది బాగా కనిపిస్తుంది, బ్రైట్గా ఇచ్చాడు బార్డర్ అనేది. సో అదే కలర్ మీకు బ్లౌజ్ అనేది ఇస్తారు. క్వాలిటీ విషయంలో మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చాలామంది ఎక్స్పీరియన్స్ చేశారు. సో మేము ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి అంత క్లారిటీ అంత ఖచ్చితంగా చెప్తున్నాం అనమాట, మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు అనేసి. So beautiful collection, beautiful quality and ఇది డిఫరెంట్గా డిజైన్ అయితే చాలా బాగుందండి. కింద బార్డర్ డిజైన్ కూడా సూపర్ ఉంది. సో ఇందులో కూడా టోటల్లీ ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కూడా బ్యూటిఫుల్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే డిజైన్ చూసేయండి అండ్ కలర్స్ చూసేయండి. అన్నీ కూడా ఎయిట్ పీసెస్ ఎయిట్ బాగున్నాయి. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ డిజైన్ చూస్తాను చూపిస్తాను. సో ఇదైతే ఫ్లవర్ అనమాట. ఫ్లవర్ కింద మీకు బార్డర్ దగ్గర కొంచెం డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది కదా. సో డిఫరెంట్గా సూపర్ కలెక్షన్ తోటి ఇదైతే వచ్చేస్తుంది. ఇందులో కూడా టోటల్లీ ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. ప్రతి దానికి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడు. మీరు ఇంతకుముందు చూసింది ఆ కలర్లోనే కొంచెం డార్క్ బ్రైట్గా ఇచ్చాడు అనమాట బార్డర్. సో ఇది ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ తోటి ఇచ్చాడు. సో కాంట్రాస్టే మీకు బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. బ్యూటిఫుల్గా ఫ్లవర్ తోటి ఫ్లవర్ అనమాట. మొత్తం శారీ మొత్తం కూడా ఫ్లవర్ ప్రింట్స్ తోటి అన్ని ఫ్లవర్ అనేది బాగా కనిపిస్తుంది శారీ పైన. సో సూపర్ కలెక్షన్ తోటి మీకు ఇదైతే వచ్చేస్తుంది. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను నేను, ఎందుకంటే ఫ్లవర్ ఎలా వచ్చిందో చూడాలి కదా మీరు. సో ఇలా వచ్చేస్తుంది, బ్యూటిఫుల్ ఉంది కదా, black and red combination. So ప్రతి దానిపైన కూడా కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా ఇచ్చాడు. సో డిజైన్ డీటెయిలింగ్ కూడా సూపర్ ఇచ్చాడు. సో ఇందులో డిజైన్స్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. ఇది ఇందాక చూపించిన అన్ని డిజైన్స్ కంటే కూడా బాగుంటుంది. ఇందులో డిజైన్స్ అన్నీ బాగుంటాయి. సో ఇదైతే నెక్స్ట్ డిజైన్, ఇదైతే టోటల్లీ డిఫరెంట్గా వచ్చింది, చాలా అంటే చాలా డిఫరెంట్. సో బ్యూటిఫుల్ ఉంది.
So green, black, blue and ఇది వైన్, వైలెట్ కలరు. ఇందులో కూడా ఎయిట్ పీస్ ఎయిట్ కలర్స్ అండి. ఎయిట్ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. పింక్ చాలా బాగుంది క్వాలిటీ. సో ఇప్పుడంతా కూడా ట్రెండింగ్ మార్ష్మెల్లో కాబట్టి ప్రీమియం క్వాలిటీ తోటి మీకు ఇది వచ్చేస్తుంది. సో రెడ్, వావ్ బాగున్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి. డిజైన్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. ఒక కలర్ అయితే నేను ఓపెన్ చేస్తాను. సో డిజైన్ అంతా కూడా ఎలా వచ్చిందనే చూసేసేయండి. సో బ్యూటిఫుల్ డిజైన్ అండి, చూసారా? చా శారీ మొత్తం కూడా సూపర్ వచ్చింది. సూపర్ సూపర్ క్వాలిటీ తోటి వచ్చేసింది. అండ్ బార్డర్ డిజైన్ కూడా ఇది బాగుంది. ప్రతి డిజైన్కి కూడా బార్డర్ డిజైన్ అనేది అంటే చాలా నీట్గా ఇచ్చాడు, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు అనమాట. చూడంగానే అందరికి ఒక అట్రాక్టివ్. ఇప్పుడు జకార్డ్ బార్డర్ అనేది అందరూ అడుగుతారు. సో అడిగే డిజైన్స్ ఇవన్నీ కూడా మీకు ఒకసారి ఇప్పటివరకు చూసిన డిజైన్స్ అన్నీ అలా డిస్ప్లే అవుతున్నాయి కదా, చాలా బాగున్నాయి అన్ని డిజైన్స్. సో బార్డర్ డిఫరెన్స్ వస్తుంది, డిజైన్ డిఫరెన్స్ వస్తుంది, క్వాలిటీ అయితే డిఫరెన్స్ రాదు, ఎందుకంటే బ్యూటిఫుల్ క్వాలిటీతో వస్తుంది. మిస్ చేసుకోవద్దు. ఇప్పటివరకు చూపించిన మోడల్స్ అన్నీ నచ్చితే please like, share and subscribe.